అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 4 చోట్ల సిద్ధం అనే పేరుతో బహిరంగ సభలు నిర్వహించింది. భీమిల్లో 1, దెందులూరులో 2, రాప్తాడులో 3, నాలుగోదేమో ఇక్కడ మేదరమెట్ల. సో ఈ 4 చోట్ల కూడా సిద్ధం సభలు, బహిరంగ సభలు నిర్వహించారు. అందులో 4 సక్సెస్ అయ్యాయి. రాప్తాడులో భారీగా జనం వచ్చారు, మేదరమెట్లలో భారీగా జనం వచ్చినట్టు చూపించారు, దెందులూరులో బాగానే వచ్చారు, భీమిల్లో బాగానే వచ్చారు. సో ఈ సభలను సక్సెస్ చేయడానికి గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మీద ఓవరాల్గా 8,000కు పైగా ఆర్టీసీ బస్సులను వాడుకుంది. మొత్తం ఈ 4 దశల్లో 4 సభలకు గాను రకరకాల రాష్ట్ర వ్యాప్తంగా ఆయా డిపోల నుంచి ఆయా అవసరాల నిమిత్తం 8,700 వరకు ఆర్టీసీ బస్సులను వాడుకున్నారు. సో ఆర్టీసీ బస్సులను వాడుకున్నప్పుడు మనం ఆర్టీసీకి డబ్బులు పే చేయాలి. ఇదిగో మనం ఒక లెటర్ రాస్తాం. ఇప్పుడు మన ఇంట్లో పెళ్లి జరిగినా సరే మనం ఆర్టీసీ బస్సును అడగొచ్చు. డిపో మేనేజర్కి లెటర్ రాస్తాం, మాకు ఈ so and so so and so marriage ఉంది, మాకు ఇక్కడ నుంచి ఇక్కడికి జర్నీ చేయాలి, ఇంతమంది ఉంటారు, మేము మాకు బస్సు కావాలి అని ఇస్తే ఆర్టీసీ బస్సు రెంట్కి ఇస్తారు. ఆ రెంట్ నిమిత్తం మనం డిపాజిట్ పే చేసి రెంట్ అమౌంట్ పే చేయొచ్చు. ఇది ఆర్టీసీ కార్పొరేషన్కి ఇస్తాం కాబట్టి అఫీషియల్ ట్రాన్సాక్షను కాబట్టి ఆన్లైన్లో పే చేయాలి, పే చేయొచ్చు. లేదు బిలో 2 lakhs అయితే క్యాష్ ఇచ్చేయచ్చు, అబౌవ్ 2 lakhs అయితే మాత్రం ఆన్లైన్లో పే చేయాలి. కానీ 20 కోట్ల రూపాయల నగదు క్యాష్ ఇచ్చారు అంటే ఎవరైనా నమ్మగలరా? అది కేవలం వైసీపీకే సాధ్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికే అది సాధ్యం, ఆ పార్టీకే అది సాధ్యం. ఆర్టీసీ బస్సులు ఈ సిద్ధం సభలకు అద్దెకు తీసుకొని ఆ అద్దె డబ్బులు దాదాపుగా 20 కోట్ల రూపాయలు అయితే ఆ 20 కోట్ల రూపాయల నగదుని పార్టీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయకుండా వేరే అకౌంట్ నుంచో ట్రాన్స్ఫర్ చేయకుండా మొత్తం క్యాష్ రూపంలో ఆర్టీసీ డిపోలకు ఇచ్చారు. అది కూడా ఎలా ఇచ్చారు? ఒకేసారి 20 కోట్లు తీసుకెళ్ళివ్వలేదు, ఒకసారి కోటి రూపాయల లెక్క కూడా ఇవ్వలా, ఒకసారి 2 లక్షలు, ఒకసారి 3 లక్షలు, అలా ఒక్కో డిపోకి రాష్ట్ర వ్యాప్తంగా అనేక డిపోలు ఉన్నాయి, 200కు పైగా డిపోలు ఉన్నాయి. సో డిపోల వారీగా ఎంతెంత ఇవ్వాలనేది డిసైడ్ అయ్యారు. సో ఆ డిపోలకు ఇచ్చినప్పుడు ఒక్కో డిపోకి ఒక 15 లక్షలు ఇవ్వాల్సి వచ్చిందనుకోండి, ఒకసారి 2 లక్షలు, ఒకరోజు 3 లక్షలు, ఒకరోజు 2 లక్షలు, అలా విడతల వారీగా దశల వారీగా తీసుకెళ్ళి ఇచ్చారు. అంటే ఇంత క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది చూసారా? ఎన్నికల ప్రచార సభలకు ఇంత క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది. క్యాష్ అంతా ఎక్కడిది? ఇంత లిక్విడ్ క్యాష్ ఎక్కడిది? ఇవ్వచ్చా అసలు? అలా ఇవ్వచ్చా? ఆర్టీసీ బస్సులు వేరే వాళ్ళకి ఎవరికైనా అలా ఒప్పుకుంటారా? ఏమండి అమ్మో అంత క్యాష్ వద్దండి మేము లెక్కల్లో చూపించాలి అంటారు కదా. కానీ మరి వీళ్ళు ఎలా ఒప్పుకున్నారు? సో దీనిలో ఏదో స్కామ్ ఉందా లేదా? సో మనకి లిక్కర్ కొంటాం, ఇప్పుడు మద్యం షాపుల్లో మద్యం కొంటే డబ్బులు మనీ మాత్రమే తీసుకుంటారు, డిజిటల్ పేలు యాక్సెప్ట్ చేయరు. సో ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి?
సో ఇవన్నీ ఇలా వాడుతున్నారేమో. మొదటి నుంచి ఇవే అనుమానాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద అనుమానాలు రావడానికి ఇటువంటి వ్యవహారాలే కారణం. వాళ్ళని ఎవరో లేని అంశాన్ని కెలకక్కర్లా, లేని అంశాన్ని సృష్టించక్కర్లా, వాళ్ళకు వాళ్ళే దొరికిపోతారు, వాళ్ళకు వాళ్ళే తప్పులు చేస్తారు, వాళ్ళకు వాళ్ళే దొరికిపోతారు. సో ఇప్పుడు ఈరోజు ఈనాడులో ఈ వార్త రాశారు, మీకు పక్కన క్లిప్పింగ్ చూడండి. ఆ వార్త సెన్సేషనల్గా మారింది. పొద్దున్నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అదే చర్చనీయాంశమైంది. 20 కోట్లు ఇచ్చారు, 20 కోట్లు ఇవ్వడం ఆశ్చర్యకరం కాదు, కానీ క్యాష్ రూపంలో ఇచ్చారు, అది ఆశ్చర్యకరము. పైగా ఆ క్యాష్ కూడా ఒకేసారి తీసుకెళ్ళి ఇవ్వలేదు, ఒకరోజు 2 లక్షలు, ఒకరోజు 2 లక్షలు అలా ఇచ్చారు. ఇది రాష్ట్రంలో ఎక్కడైనా సాధ్యమవుద్దా? కానీ వైసీపీ ప్రభుత్వం మాత్రం, వైసీపీ పార్టీ మాత్రమే అలా చేసింది. మరి ఆర్టీసీ అధికారులు ఎలా ఒప్పుకున్నారు? ఇవన్నీ ఏ లెక్కల్లో చూపిస్తున్నారు అని ఈనాడులో సంచలనమైన వార్త రాశారు. సో పొద్దున్నుంచి రాజకీయంలో అంటే ఇటువంటి ఎన్నో వార్తలు రాస్తే బయటకు వస్తుంది, లేకపోతే అసలు విషయాలే బయటకు రావట్లా, విషయాలు అసలు బయటకు రావట్లా. సో దీని మీద మేబీ ఈసీ దృష్టి పెడతా, మేబీ అవంతా కోడ్కు ముందే కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా దృష్టి పెట్టకపోవచ్చు, కానీ పోలీసులు దృష్టి పెట్టవచ్చు, ఈడీ లాంటి వ్యవస్థలు దృష్టి పెట్టవచ్చు. కానీ ఒక పార్టీ నుంచి అన్ని కోట్లు ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు సెంట్రల్ సిఈసి కూడా దృష్టి పెట్టవచ్చు, ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టవచ్చు. ఇది కోడ్ ఉల్లంఘన కాదు, కానీ ఒక రాజకీయ పార్టీ నుంచి జరిగిన ట్రాన్సాక్షన్, ఒక రాజకీయ పార్టీ నుంచి అఫీషియల్గా ట్రాన్సాక్షన్ జరిగితే వాళ్ళు లెక్కల్లో చూపించాలి, ఖర్చుల్లో చూపించాలి. కానీ వాళ్ళు క్యాష్ ఇచ్చారు అంటే ఖర్చుల్లో చూపించరు బహుశా. మరి ఖర్చుల్లో చూపించినప్పుడు ఇన్నిన్ని సిద్ధం సభలు, ఇన్నిన్ని బస్సులు ఎలా పెట్టారు అనే అనుమానాలు రావాలి. సో మొత్తానికి ఈ వార్త మీద సంచలనంగా మారింది. నిజంగా న్యాయపరంగా కోర్టులకు వెళ్తే కోర్టులు సుమోటాగా స్వీకరించినా, ఎవరైనా దీన్ని బేస్ చేసుకొని కోర్టులో పిటిషన్ వేసినా కొన్ని అంతర్గత అంశాలు బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. Thank you.